బడిదేవరకొండ మైనింగ్ తవ్వకాలతో గిరిజనులకు అపార నష్టం. తక్షణమే అనుమతులు రద్దు చేయాలి. మన్యం జిల్లాలో ఆందోళనకు దిగుతాం. parvatipuram మన్యం జిల్లా బడిదేవరకొండ గ్రానైట్ లీజు రద్దు చేయాలని రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షులు ఎం కృష్ణమూర్తి డిమాండ్ చేశారు. ఈ మేరకు parvatipuram ఆర్టీసీ కూడలి నుంచి అటవీశాఖ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. గిరిజనుల ఆరాధ్య దైవమైన బడి దేవరకొండను తవ్వటం సరికాదని, తక్షణమే లీజు ఉత్తర్వులు వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. parvatipuram మన్యం జిల్లా బడిదేవరకొండ రిజర్వ్ ఫారెస్ట్గా నమోదై ఉన్నప్పటికీ మైనింగ్ అనుమతులు ఏ విధంగా ఇస్తారని రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షులు ఎం కృష్ణమూర్తి అధికారులను నిలదీశారు. మంగళవారం parvatipuram ఆర్టీసీ కాంప్లెక్స్ నుండి ర్యాలీగా మెయిన్ రోడ్డు మీదుగా అటవీశాఖ కార్యాలయం వద్దకు చేరుకుని ధర్నా చేపట్టారు. అనంతరం అటవీశాఖ అధికారికి వినతిపత్రాన్ని అందించారు. అనంతరం కలెక్టరేట్ వరకు ర్యాలీగా వెళ్లి కలెక్టరేట్ బయట ధర్నా నిర్వహించారు. అధికారులు స్పందించకపోవడంతో వెంటనే బయటకు రావాలని పట్టుబట్టి మెట్లపై కూర్చొని నిరసన తెలిపారు. డిఆర్ఓ కేశవనాయుడు బయటకు వచ్చి ఈ సమస్యపై ఉన్నత అధికారులతో చర్చించి పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా కృష్ణమూర్తి మాట్లాడుతూ parvatipuram మండలం డోకిశిలా గ్రామంలో గల బడిదేవరకొండకు 2017 సంవత్సరంలో గ్రానైట్ తవ్వకాలకు అప్పటి ప్రభుత్వం అనుమతులు జారీ చేస్తే కొండ రిజర్వ్ ఫారెస్ట్ లో ఉందని, దానికి అనుమతులు ఇవ్వటం సరైనది కాదని అప్పటి ఫారెస్ట్ అధికారులు ధృవీకరణ చేపట్టారని తెలిపారు. ధృవీకరణకు అనుగుణంగా కొండపై గిరిజనులు సాగు చేస్తున్న భూములకు పోడు పట్టాలు కూడా అందించారని, ఇప్పటి ప్రభుత్వం అదే బడిదేవరకొండ గ్రానైట్ మైనింగ్ లీజ్ లైసెన్సులు మంజూరు చేస్తూ పట్టాలు రద్దు చేయటం సరైనది కాదన్నారు. ఇది చట్ట విరుద్ధం కాదా అని ప్రశ్నించారు. కొండపై జీవనం సాగిస్తున్న వాళ్లు గిరిజనులే కదా, వాళ్లు ఎలా నాశనం అయిపోయినా పర్వాలేదనుకుని, పర్యావరణం చెడిపోయినా పర్వాలేదనుకునే ధోరణిలో అధికారులు ఉంటే తదుపరి పరిణామాలకు ప్రభుత్వమే పూర్తి బాధ్యత వహించాల్సి వస్తుందని హెచ్చరించారు. ఆ కొండ రెవెన్యూ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లు ఉమ్మడి సర్వేలో రిజర్వ్ ఫారెస్ట్ అని తేలిన తర్వాతే 2017లో ఇచ్చిన లీజ్ లైసెన్సు రద్దు చేశారని, ప్రస్తుత ప్రభుత్వాలు కార్పొరేట్ శక్తులతో కుమ్మక్కై కొండ తవ్వకాలకు తారుమారుగా సర్వేలు చేపట్టి రికార్డులను తిరగరాయటం అన్యాయమని, ఇది గిరిజనుల పట్ల పెత్తందార్ల దౌర్జన్యమేనని మండిపడ్డారు. నాడు లైసెన్స్ అనుమతుల రద్దులో గిరిజనుల పోరాటం బడిదేవరకొండ చరిత్రలో నిలిచిందని, నేడు మరలా తవ్వకాల పనులు చేపడితే ఉద్యమాన్ని మరింత ఉధృతం చేపడతామని హెచ్చరించారు. కావున వెంటనే బడిదేవరకొండ గ్రానైట్ లీజ్ లైసెన్సులను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ